Friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఆ విషయం మనకు తెలియక వాటిని పిచ్చి మొక్కలుగా భావిస్తాం. ఈరోజు నాలుగు ఔషధ మొక్కల గురించి తెలుసుకుందాం. వాటిలో మొదటిది తులసి. తులసి ప్రతి ఇంటిలోనూ ఉంటుంది. దీనిని ప్రతిరోజు ఉదయం తీసుకుంటూ ఉంటే ఎన్నో రకాల లాభాలను పొందవచ్చు. రోజు మూడు లేదా నాలుగు ఆకులను ఉదయం సమయంలో నమిలి తింటే సరిపోతుంది. తులసి ఆకులను నమిలి తినటం వలన దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు తగ్గుతాయి. శ్వాస బాగా సాగుతుంది. ఇక తులసి ఆకులను టీగా తయారు చేసుకుని తాగవచ్చు. ఎముకలకు సంబంధించిన సం నొప్పులను తగ్గిస్తుంది. తులసిలో యుజనాల్ అనే సమ్మేళనం ఉండటం వల్ల నొప్పులను, వాపును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన కొవ్వును కరిగించి బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. అలర్జీ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. మానసిక పరిస్థితిని మెరుగుపరచడానికి తులసిలో ఉండే యుజనాల్ అనే సమ్మేళనం సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఊపిరితిత్తులను క్లియర్ చేసి ఉబ్బసం ఉన్నవారిలో శ్వాస క్లియర్గా ఉండేలా చేస్తుంది. యుజనాల్ అనే సమ్మేళనం డయాబెటీస్ నియంత్రణలో కూడా సహాయపడుతుంది. డయాబెటీస్ అంటే మధుమేహం ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కాపాడుతుంది. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ప్రతిరోజు ఉదయమే తింటే గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు కూడా ఏమీ ఉండవు. రోజులో మూడు లేదా నాలుగు ఆకులను తినడానికి ప్రయత్నం చేయండి. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఆకులు నమలలేని వారు ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. తులసి ఆకులను ఎలా తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. ఇక మరో ఔషధ మొక్క తిప్పతీగ. ఇది మనకు చాలా చోట్ల కనిపిస్తూనే ఉంటుంది. మన చుట్టూ మొక్క కనపడుతుంది. ఆయుర్వేద వైద్యంలో ఈ తిప్పతీగను ఎక్కువగా వాడుతూ ఉంటారు. పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపిస్తుంది. గ్రామాల్లో, ఇంటి పరిసరాల్లోనే ఉంటుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిని ఇంగ్లీష్లో గిలో అని, సంస్కృతంలో అమృత అని పిలుస్తారు. అన్ని కాలాల్లోనూ పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాగుతుంది. ప్రతిరోజు లేతగా ఉన్న, చిన్నగా ఉన్న రెండు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. తిప్పతీగతో జ్యూస్, పౌడర్, క్యాప్సిల్స్ తయారు చేసి అమ్ముతున్నారు. ఆన్లైన్ స్టోర్స్లోనూ, ఆయుర్వేదం షాపుల్లోనూ లభ్యమవుతాయి. తిప్పతీగ ఆకులు చూర్ణంతో శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన శరీరంలో చేరే సూక్ష్మ క్రిములను నాశనం చేస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఒత్తిడి, మానసిక ఆందోళన తగ్గించడానికి సహాయపడుతుంది. గోరువెచ్చని పాలల్లో కలుపుకుని కూడా తాగవచ్చు. కీళ్ళ నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. ముఖంపై మచ్చలు, మొటిమలు, వృద్ధాప్య ఛాయలను తగ్గించడానికి ఈ ఆకులను పేస్ట్గా చేసి ముఖం మీద అప్లై చేసి పది నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. డయాబెటీస్ ఉన్నవారికి ఈ ఆకు చాలా మంచిది. బరువు తగ్గడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ ఆకు తాజాగా దొరికితే తాజా ఆకును వాడండి, లేదంటే ఆన్లైన్ స్టోర్లో లభించే పౌడర్ని తీసుకుని కూడా వాడవచ్చు. తిప్పతీగ మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. సీజనల్ వ్యాధులకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి వాడటానికి ప్రయత్నం చేయండి. జలుబు, దగ్గు, టాన్సిల్స్ వంటి శ్వాస సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. ఇక ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకును మనం ప్రతిరోజు వంటల్లో వేసుకుంటూ ఉంటాం. వంటల్లో వేస్తే దాన్ని తీసి పక్కన పాడేస్తూ ఉంటాం. అయితే దీనిలో ఉన్న లాభాల గురించి తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కరివేపాకును తినటం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ముఖ్యంగా హిమోగ్లోబిన్ శాతం పెరిగి ఐరన్ లోపం తగ్గి రక్తహీనత సమస్య తొలగిపోతుంది. కరివేపాకులో కాల్షియం సమృద్ధిగా ఉండటం వలన దంతాలు, ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. కీళ్ళ నొప్పులు, షుగర్ ఉన్నవారిలో ఎముకలకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలను తగ్గించడానికి ఎముకలను బలోపేతం చేస్తుంది. ఇక కరివేపాకులో ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన డిటాక్సిఫైర్గా పనిచేసి మూత్రపిండాల్లో పేరుకుపోయిన వ్యర్థాలను పూర్తిగా తొలగించి కిడ్నీస్ బాగా పనిచేసేలా ప్రోత్సహిస్తుంది. ప్రతిరోజు ఉదయం నాలుగు లేదా ఐదు కరివేపాకు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. లేదంటే ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. ఇక శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. కరివేపాకులో ప్రోటీన్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. కరివేపాకు తింటే చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గితే బీపీ కంట్రోల్ అవుతుంది. బీపీ కంట్రోల్ అయితే గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. కరివేపాకులో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియ మెరుగ్గా సాగేలా చేస్తుంది. మలబద్ధకం సమస్య లేకుండా చేస్తుంది. అజీర్ణం కారణంగా వచ్చే సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక వేప ఆకులు.
ఈ వేపాకులు కూడా మనకు రెగ్యులర్గానే అందుబాటులో ఉంటాయి. లేదంటే వేప పొడినైనా వాడవచ్చు. వేప ఆకులు సర్వరోగ నివారణిగా చెప్పవచ్చు. ఉదయం సమయంలో రెండు వేప ఆకులను నమిలి మింగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. వేపాకు చేదుగా ఉన్న ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఆయుర్వేదంలో వేపను సర్వరోగ నివారణగా పిలుస్తారు. మన పూర్వీకులు ఎక్కువగా వేపాకును తీసుకునేవారు. అలాగే వేప పుల్లతో పళ్ళను తోమేవారు. వేపాకుల్లో anti inflammatory, anti hyperglycemic, anti ulcer, anti malarial, anti fungal, anti bacterial, anti viral, anti oxidant, anti carcinogenic లక్షణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. అలాగే vitamin A, C, carotenoids, linoleic, oleic సమ్మేళనాలు ఉంటాయి. ఖాళీ కడుపుతో తింటే ఎన్నో రకాల ప్రయోజనాలను పొందవచ్చు. పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి వేపాకు ఒక వరమని చెప్పవచ్చు. ఫైబర్ కూడా సమృద్ధిగా ఉంటుంది. దాంతో ప్రేగు కదలికలు బాగా సాగి మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఇక లివర్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. వేపాకుల్లో ఉన్న లక్షణాలు ముఖ్యంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడి కారణంగా లివర్ కణాలు దెబ్బతింటాయి. వేపాకులు రక్తాన్ని శుద్ధి చేస్తాయి, రక్తంలోని మలినాలను తొలగిస్తాయి. దాంతో లివర్ పనితీరు బాగుంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి అద్భుతమైన ఆకుగా చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు ఆకులు చాలా అద్భుతమైన ఆకులు. మీరు వాడి ప్రయోజనాలు పొందండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.